చాలా మంది డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ అడుగుతున్నారు. మన దగ్గర కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి డ్రెస్ మెటీరియల్ ఒకటే బ్రాండ్లో, అది కూడా మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో కలెక్షన్ ఇస్తున్నాను. ఎంత కేవలం నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఈరోజు నేను మీకోసం ఈ వీడియోలో నేను షో చేస్తున్నాను డ్రెస్ మెటీరియల్ కలెక్షన్. డ్రెస్ మెటీరియల్లో ఇప్పుడు చాలా ఫెస్టివల్ వస్తున్నాయి. చాలామంది డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ అడుగుతున్నారు. మన దగ్గర కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి డ్రెస్ మెటీరియల్. రెడీ అంటే డైలీ వేర్ నుంచి fancy item, party wear item ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ ఒకటే బ్రాండ్లో. అది కూడా మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో కలెక్షన్ ఇస్తున్నాను. ఎంత కేవలం నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. వన్ సెవెంటీ ఫైవ్ రూపాయలు మన దగ్గర డ్రెస్ మెటీరియల్ అనేది స్టార్టింగ్ అవుతుంది. త్రీ పీస్ కాన్సెప్ట్లో సెట్ వైజ్ వస్తాయండి. సింగిల్ పీస్ మాత్రం అసలుకే కాల్ చేయడం అండి దయచేయకుండా. ఈ వీడియోలో ఈ చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు టోటల్ ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడుకుంటే బర్బరీ ఫ్యాబ్రిక్ అని చెప్పుకోవచ్చు. టోటల్ పార్టీ వేర్ ఐటమ్ అండి, వర్క్ ఐటమ్ అండి. టోటల్ మీరు కింద కూడా చూసుకుంటే కూడా నెట్లో మనకి ఈ విధంగా మనకు కట్ వర్క్ బోర్డర్ ఈ విధంగా మీకు ఫుల్ ఫినిషింగ్ అండి. అండ్ దుపట్టా చూస్తే మీకు దుపట్టా కూడా మనకు సిఫోన్లో ఈ విధంగా మీకు దుపట్టా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ రాబోతుంది. అండ్ రేట్ నేను చెప్పలేను, మాకు అరుణ టెక్స్టైల్ ట్యాక్స్ సిస్టమ్ చెప్తుంది. కలెక్షన్ చూసుకోవచ్చండి. అండ్ ఇంకోటి వెరైటీ మీరు మాట్లాడుకుంటే ఈ విధంగా మనం శాంపుల్ గురించి మనం మాట్లాడుకుంటే ఫైవ్ థౌజండ్ ప్లస్లో శాంపుల్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వీడియోలో ప్రతి ఒక్కటి నేను షో చేయలేకపోతున్నాను కాబట్టి ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో ఇంకా డీటెయిల్ మీకు కావాలనుకుంటే కాల్ చేయండి. మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబరే. వీడియో కాలింగ్ చేయాలనుకుంటే వీడియో కాలింగ్ చేయొచ్చు. పీడిఎఫ్ తెప్పించుకోవాలనుకుంటే పీడిఎఫ్ కూడా తెప్పించుకోండి. ప్రతి ఒక్క డీటెయిల్ వాళ్ళే ఇస్తారు. ఈ విధంగా మీరు చూసుకోవచ్చండి. ఇక్కడ మీకు ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు డిజైన్ why లుక్లో ప్రతి ఒక్క డిజైన్స్ కలెక్షన్ మీరు కావాలనుకుంటే ఒక్కసారి మీరు ఇక్కడ అరుణ టెక్స్టైల్ హబ్కి విజిట్ కావాలి. ఎందుకంటే ఇక్కడ మీకు ఫ్యాన్సీ కలెక్షన్లో మన దగ్గర ఒక్క వారం నుంచి వెళ్ళి ఇంకో వారంలో మనకు డిజైన్స్ అనేది కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటాయి. ట్రెండ్ కలెక్షన్ పెట్టుకోవాలి. మీ బిజినెస్లో కూడా ట్రెండ్ కలెక్షన్ పెట్టుకుంటే ఈ టైప్లో డ్రెస్ మెటీరియల్లో మన దగ్గర కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కే స్టార్టింగ్ ఉన్నది రేటులో. ఇటువైపు మీరు చూసుకుంటే అక్కడ ప్యాకింగ్ కూడా జరగ అంటే జరగడం జరుగుతుంది ఈ టైప్లో. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కంటిన్యూగా ఆర్డర్ అనేది ప్లస్ చేస్తున్నారు, లైవ్లో పర్చేస్ చేస్తున్నారు. అంటే సూరత్ గుజరాత్ ఒక్కసారి రండి ఇక్కడ మీకు, ఎందుకంటే ఫ్యాక్టరీ రేట్ల నుంచి హోల్సేల్ టు హోల్సేల్ కలెక్షన్ మీకు అనేది లభిస్తాయి. ప్రతి ఒక్క శాంపుల్ నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చండి, మొత్తం స్టాకే ఉన్నది. ఎందుకంటే ఇక్కడ మీకు ఓన్లీ నేను శాంపుల్ చూపిస్తున్నాను, దీనికి మించి కలెక్షన్ మన దగ్గర వేరే లెవెల్ ఉన్నది. మీ బిజినెస్లో కూడా కొత్తగా మీరు అంటే స్టార్ట్ చేస్తుంటే మాత్రం గ్రోత్ అనేది వస్తుంది. అంటే ట్రెండ్ కలెక్షన్ కంపల్సరీగా పెట్టుకోవాలి. ట్రెండ్ కలెక్షన్ ఎక్కడ రావాలి మీకు అరుణ టెక్స్టైల్ హబ్ నుంచి ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్ అనే కలెక్షన్ లభిస్తాయి. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు.
ఈ టైప్లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్ కావండి. ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ ఈ విధంగా మీకు నెట్ మీద మనకు టోటల్ మీకు చూసుకోవచ్చండి. చిన్న బుట్టలతో ఈ విధంగా మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్తో ట్యాక్స్ సిస్టమ్ కూడా ఉంటుందండి. మీరు సూరత్కి వస్తే మాత్రం చాలా మంది మోసాలు చేస్తుంటారు. మీకు ఇచ్చే రేట్ ఒకటి అండ్ చూపించే రేట్ ఒకటి, ప్యాకింగ్ సిస్టమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి పార్సల్ టు పార్సల్ మీకు ఇక్కడ డైరెక్ట్ విఆర్ఎల్ ట్రాన్స్ఫర్ లేకపోతే నవదా ట్రాన్స్ఫర్ డైరెక్ట్ మీకు ఇక్కడ ఫోర్ లేకపోతే ఫైవ్ డేస్లో మీ దగ్గర సరుకు అనేది రీచ్ అవుతుంది. సో ఇలాంటి కలెక్షన్ ఇంకా మీరు షాప్లో కనుక అనుకుంటే ఈ వీడియోకి ఒక like and share and subscribe మర్చిపోద్దు. And ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను మీ ఆనంద్. అందరికీ ధన్యవాదాలు.